తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్పై చెయ్యి వేసి మరీ మాట్లాడిన Raghuramakrishnam Raju, సో ఇంతకీ ఏం మాట్లాడారు అని అంటే కొన్ని ఆసక్తికరమైన అంశాలు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో అందరూ కూడా, అంటే గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా సమావేశాలకు వెళతారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళతారా వెళ్ళరా అనేదే పెద్ద అనుమానం. ఈ క్రమంలో ఆ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఏదైతే రఘురామకృష్ణరాజు గారు ఒక విధంగా చెప్పాలి అంటే గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఏ విధంగా వైసీపీ పైన పోరాడాయో అంతకంటే బలంగానే రఘురామకృష్ణరాజు గారు మొట్టమొదటిగా వైసీపీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా నిలబడి పోరాడిన వ్యక్తి, ఆఫ్కోర్స్ రెబల్. సో ఈ క్రమంలో మరి రఘురామకృష్ణరాజు గారికి కొన్ని కొన్ని అంశాలు కూడా బాగా కలిసి వచ్చినాయేమో. ఆయనకి ఏదైతే ఎంపీ సీటుని కూటమిలో నుంచి ఏ పార్టీ కూడా కేటాయించకపోవటం, ఈ క్రమంలో ఇక ఫైనల్గా తెలుగుదేశం పార్టీ నుంచి అసెంబ్లీకి ఆయన రావడం అనేది మంచి కోసమేనేమో, ఆయన దీని గురించేనేమో, ఏది జరిగినా మన మంచికి అని పెద్దలు అంటారు చూసారా, దానికి ఉదాహరణగా ఇవాళ రఘురామకృష్ణరాజు గారు భావించి ఉండ ఉండవచ్చు. ఇంతకీ ఏంటి ఆసక్తికరమైన పరిణామం అంటే, అసెంబ్లీలో ఎవరూ ఊహించలా జగన్మోహన్ రెడ్డి గారిని రఘురామకృష్ణరాజు గారు పలకరిస్తారని చెప్పేసి. రాగానే సెకండ్ ఇవ్వటం, బాగున్నారని పలకరియటం, దాని తర్వాత మీరు రోజు అసెంబ్లీకి రావాలి అని అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కోరటం కొంత ఆసక్తికరంగా మారింది. సో దాంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బదులిచ్చారు, మీరు చూస్తారుగా ఖచ్చితంగా నేను వస్తాను అని చెప్పేసి. అంటే మీరు రావాలి, ఎందుకంటే ప్రతిపక్షం లేకుండా ఆ మజా ఉండదు అసెంబ్లీలో, సో మీరు ఉండాల్సిందే అని అని చెప్పేసి అన్నారు. సరే, ఈ అంశాలన్నీ మీకు ఎలా తెలుసు అని అనుకుంటే ఆ సమావేశాలు అయిపోయిన తర్వాత రఘురామకృష్ణరాజు గారే ప్రస్తుతం మాట్లాడటం జరిగింది. ఈ క్రమంలో ఆయన చెప్పారు, సో ఇక్కడ ఏదైతే అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా చర్చించాలి అంటే ప్రతిపక్షాలు ఉండాలి, ప్రతిపక్షాల ముందే మజా మజా ఉంటుంది వాళ్ళు ఉంటేనే అని చెప్పేసి అంటూనే, అదే సమయంలో ఆర్థిక మంత్రి అయినటువంటి పయ్యావుల కేశవ్ గారితో రఘురామకృష్ణరాజు గారు చిన్న విన్నపాన్ని కూడా చేశారు. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కనే తన కుర్చీ కూడా వేయించాలి అని చెప్పేసి కోరటం. అదేమిటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కన మీ కుర్చీ ఎందుకు అని చెప్పేసి పాత్రికేయులు అడిగిన ప్రశ్నకు కూడా మీరే చూస్తారుగా ఎందుకు వేయించుకుంటున్నానో ఏంటో, భవిష్యత్తులో మంచి మజా ఉంటుంది అని చెప్పేసి అంటాం చాలా ఆసక్తికరంగా మారబోతుంది. సో మామూలుగా గోదావరి వాళ్ళు అంటే ఎటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్. అటువంటి గోదావరి జిల్లా రాజుగారు అటు గోదావరి ఎటకారాన్ని, అదేవిధంగా రాజుగారి హుందాతనాన్ని ప్రదర్శిస్తూ, ఆయన పైగా మంచి మాటగారు కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏ విషయాన్నైనా కానీ దాన్ని చమత్కారంగా చెప్పాలి అన్నా, ఇంకా అటు ఇటుగా చెప్పాలన్నా, ఏ రకంగా చెప్పాలి అన్నా, సూక్తులతో పోల్చాలి అన్నా ఆయన తర్వాతే. సో ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పలకరించడం అనేది కొంత షాకింగ్కి గురైన అంశం ఎవరైనా కానీ. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ప్రతి అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి విషయాల్లో ప్రతి దానిపైన ఎండగడుతూ అనేక విషయాలను ప్రస్తావిస్తూ చివరికి మొన్న ఆయన పైన ఏ త్రీగా కేసు నమోదైంది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సో ఒకానొక సమయంలో ఆయన స్పీకర్ కాబోతున్నారు. సో ఆ స్పీకర్ కాబోతుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా చాలా వరకు ట్రోల్స్, మీమ్స్ వచ్చినాయి. సో ఫైనల్గా ఆయనకి ఆ పదవి రాలేదనుకోండి, పదవి రాకపోయినా ఇప్పుడు అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా కూడా, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సాధారణ ఎమ్మెల్యేనే కదా, ఇట్లాంటి అంశాలన్నీ కూడా లేవనెత్తి చూపించాలనేమో, మీరు ఎంతో నేను అంతే, మన ఇద్దరం ఒకటే అనే ఉద్దేశం తెలియజెప్పాలా, లేకపోతే ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా, ఇంకా కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా మీరే చూస్తారు అని చెప్పేసి ఆయన ప్రెస్తో అన్నారంటే ఇక ఏ విధంగా ప్రిపేర్ అయ్యి ఉంటున్నారు. సాధారణంగా లీగల్ పరంగా కానీ లేదా ఏదైనా అంశాల్లో కానీ ఇంకా ఏదైనా కుంభకోణాలు, కుట్రలు, అవినీతి, అక్రమాలు జరిగి ఉంటే వాటిని లోతుగా అధ్యయనం చేసి ఎక్కడెక్కడ ఎంత జరిగింది అనే అంశాలను ఓ విధంగా న్యాయపరమైన సెక్షన్లతో పాటుగా ఆయనకి న్యాయాలు, చట్టాలపైన కూడా మంచి కమాండ్ ఉంది. అదేవిధంగా ఏ విషయం పైన కానీ అనర్గళంగా మాట్లాడగల కెపాసిటీ ఉంది రఘురామకృష్ణరాజు గారికి. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ఖచ్చితంగా స్క్రిప్ట్ లేకుండా మాట్లాడరు అని అని చెప్పేసి అపవాదు కూడా ఉంది. అఫ్కోర్స్ అవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చెప్తారనుకోండి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఫేస్ చేసే ముందు ఆయన ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర చేశారో ఆ యాత్రలో భాగంగా అనేక ప్రాంతాలు పర్యటించినప్పుడు బాగానే మాట్లాడారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇటీవల ఏదైతే ఆయనకు అధికారం వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పడిన మాట వాస్తవమే, కానీ అసలు ఆయన మాట్లాడలేరు స్క్రిప్ట్ లేకపోతే అనేది మాత్రం కొట్టిపడేస్తారు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు ఈ ఆసక్తికరమైన పరిణామాలు ఏ విధంగా చోటు చేసుకో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రఘురామకృష్ణరాజు గారితో చెప్పారు చూసారా, నేను ఖచ్చితంగా రోజు వస్తాను, సమావేశాలు జరిగినప్పుడల్లా ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అన్నారు అంటే ఖచ్చితంగా వస్తారా, మాట నిలబెట్టుకుంటారా అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించే ప్రయత్నం ఏమైనా చేశారా? ఈయన భవిష్యత్తులో ఎక్కడా కూడా ఎగ్గొట్టకుండా ఉండాలి, ఆయన రావాల్సిందే అసెంబ్లీకి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేరు, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు కాబట్టి కొంత అవమానంగా భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఇవన్నీ కూడా కొంత ర్యాగింగ్ కూడా ఉంటుంది. ర్యాగింగ్ అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అయితే మరీ దారుణం అనుకోండి, అది వ్యక్తిత్వ హననం చేశారు. సో కుటుంబాల పరంగా ఇంట్లో ఉన్న ఆడపడుచుల్ని, బిడ్డల్ని బయటకు తీసుకొచ్చి మాట్లాడేయటం, అది కొంత జుగుప్సాకరమైన కామెంట్స్ కూడా చేశారు. సో అలా కాకుండా హుందాకరంగా ఇప్పుడు ఏదైనా సరే అవినీతికి సంబంధించిన అంశమో లేకపోతే అక్రమాలకు సంబంధించిన అంశమో అప్పట్లో జరిగిన వాటిపైన ప్రస్తావిస్తూ ఉంటే ఖచ్చితంగా దానిపైన వివరణ ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. ఎందుకంటే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి. సో ఒకవేళ అలా కాదు దీన్ని వాళ్ళు వక్రీకరిస్తున్నారు అని చెప్పేసి డిఫెండ్ చేసుకోవడానికి కూడా అసెంబ్లీ ఒక మంచి ప్లాట్ఫామ్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రఘురామకృష్ణరాజు గారికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. అంటే చాలా మంచి వాతావరణం ఇది. సో ఇప్పుడు ఎన్నికల సమయంలో ఆ పోరాటాలు, మాటల యుద్ధం అదంతా ఉంటుంది. కానీ ఎన్నికలు ముగిసి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఇక ఎవరికి ఏ అధికారం ఇచ్చినా, అంటే ఒక ఎమ్మెల్యే అధికారి, ఒక ఎమ్మెల్యే స్థానం మాత్రం పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారికైనా, ముఖ్యమంత్రి స్థాయిని అంటగట్టిన తెలుగుదేశంకైనా, కూటమికైనా, సో వాళ్ళకి ఇచ్చిన ఆ యొక్క బలాన్ని బట్టి ప్రజల తరపున ఎవరు పోరాడతారో ఖచ్చితంగా వాళ్ళకి మరలా అవకాశం ఉంటుంది. ఒకవేళ అధికారంలో లేకుండా ప్రతిపక్షం ప్రతిపక్షంలో కాకపోయినా సరే, ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ పరిమితమైనప్పుడు ఏది ప్రతిపక్షానికి పరిమితమైతే అప్పుడు కూడా ఏదైనా సరే అధికారంలో ఉన్న పార్టీలు లేదా నాయకులు వాళ్ళు ప్రజలకు వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే దానిపైన పోరాడవలసిన బాధ్యత సదరు ఆ విపక్షాలపైనే ఉంటుంది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అంత హెల్దీ వాతావరణాన్ని క్రియేట్ చేయగలరా? ఎందుకంటే గతంలో ఆయన రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన సమయంలో ఆయన అసెంబ్లీకి వెళ్ళిన దాఖలాలు లేవు. అదేమిటి అంటే అసెంబ్లీలో అసలు సజావుగా జరగట్లేదు అదే అని చెప్పేసి ఇక ప్రజల్లోకి వెళ్ళి ఆ యాత్ర చేసుకుంటూ ఉన్నారు. సో అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ వైసీపీ నాయకులు అంటే ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడిన విధానం అయితే మరీ దారుణమైన పరిస్థితి అనుకోండి. అసలు ప్రజలకు సంబంధించిన లేదా ప్రజలకు ఉపయోగపడే అంశాలను పక్కన పెట్టేసి కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడితే చివరికి చంద్రబాబు నాయుడు గారు బర్స్ట్ అయ్యి నేను ఈ అసెంబ్లీలో తిరిగి కాలు పెడితే సీఎంగా మాత్రమే అడుగు పెడతాను, అప్పుడు దాకా కూడా నేను ఇక్కడికి రాను అని చెప్పేసి ఆయన శపథం చేసి మరి ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఎమ్మెల్యేగా అడుగు పెట్టారు. సారీ, ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా అడుగుపెట్టారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా కూడా మరి అంత బలమైన ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు కేవలం ఎమ్మెల్యేకి మాత్రమే పరిమితం అయిపోయారు అంటే అది కొంత బాధాకరమైన అంశం, అంటే ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఈ క్రమంలో మరి ఆయన ఏ విధంగా ఎదుర్కొంటారు? ఈ ఐదు సంవత్సరాలు ఒక గడ్డు పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే నలభై రోజుల పరిపాలనకే ఆయన రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో ఇక ముందు ముందు ఎలా ఉండబోతుంది? నలభై రోజులనే తట్టుకోలేనప్పుడు మరి ఇంకా యాభై తొమ్మిది నెలల పాలన ఉంది. యాభై తొమ్మిది నెలలు ఏ విధంగా అధిగమిస్తారు, ఎలా తట్టుకుంటారు? అదేమిటి అంటే కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ఆ మాట చెప్పినంత సులువు కాదు కదా, కళ్ళు మూసుకోవడం లేదా కళ్ళు మూసుకున్నట్టు ఉండడం అనేది. సో ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ యాభై తొమ్మిది నెలలు కళ్ళు మూసుకుంటారా, ఏం చేస్తారు ఏంటి? అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారి వాగ్ధాటిని ఏ విధంగా తట్టుకుంటారు? సరే, తెలుగుదేశం పార్టీలో మిగతా నాయకులు వీళ్ళందరూ ఒక ఎత్తు, ఒక్క రఘురామకృష్ణరాజు గారే ఒక ఎత్తు. పైగా గతంలో జరిగిన అనుభవాలన్నిటి దృష్ట్యా ఆయన ఇంకా గట్టిగా అస్త్రాలను సంధించే అవకాశం ఉంటుంది. సో చూద్దాం మరి ఇక ముందు ముందు ఎటువంటి పరిస్థితులు తలెత్తుతాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన చెయ్యి వేసి మాట్లాడిన రఘురామకృష్ణరాజు గారి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.